గురుదేవులు నిర్దేశించిన స్థానంలో నిలుచున్న ఏడడుగుల వరదుడి విగ్రహాన్ని, ఇరువైపులా తగిన ఎత్తులో స్త్రీమూర్తులను శిష్యులు భయభక్తులతో చూశారు. పురుష విగ్రహం నాభిస్థానంలో మాణిక్యం మెరుస్తోంది. ఈయన వరాలు ప్రసాదించే దైవం వరదుడు, వరదరాజు, వరదరాజస్వామి పరశురాముడు ఆనందంగా అన్నాడు. ఆయన నాభిస్థానంలో మాణిక్యం ఉంది. అందువల్ల ఈ స్వామికి నేను మాణిక్య వరదరాజస్వామి అని నామకరణం చేస్తున్నాను. మాణిక్య వరదరాజా శిష్యులు ఉత్సాహంగా అరిచారు. ఇరువైపులా ఉన్న స్త్రీమూర్తులు శ్రీదేవి, భూదేవి. పరశురాముడు వివరించాడు. ఈ మూర్తులకు నిత్యార్చన జరగాలి. గురుదేవా, నిత్యార్చనలు ఎవరు సాగిస్తారు? అకృతవర్ణుడు అడిగాడు. మీరే. పరశురాముడు సుందరంగా ఉన్న ఆ విగ్రహాల మీద నుంచి చూపులు మరల్చకుండా అన్నాడు. మెల్లిగా శిష్యులు వైపు తిరిగాడు. అకృతవర్ణ, అచిరకాలంలో ఇది పరశురామ క్షేత్రంగా ప్రసిద్ధమవుతుంది. ఇక్కడ ఏర్పడే జనవాసం పరశురామపురంగా వ్యవహరించబడుతుంది. ఈ పావన క్షేత్రంలో మీరు ఆశ్రమాలు నిర్మించుకోండి. మాణిక్యవరదుణ్ణి అనునిత్యము సేవించుకుంటూ జన్మలు చరితార్థం చేసుకోండి. పరశురామ నామధేయంతో ఏర్పడే ఇక్కడ జనావాసానికి ఎన్నటికీ అగ్ని ప్రమాద భయం ఉండదు. ఊరి మీద ఎన్నటికీ పిడుగుపాటు ఉండదు. ఇది ఈ పరశురాముడి వరం. గురువుగారు, మీరు మీరు మాతో ఉండరా? అకృతవర్ణుడు వినయంగా అడిగాడు. నా శాశ్వత నివాసం మహేంద్రగిరి. ఇంకెక్కడా వాసం చేసే అధికారం నాకు లేదు, పరశురాముడు నవ్వుతూ అన్నాడు. శిష్యులు ఆయనను విచారంగా చూశారు. అకృతవర్ణుడి ముఖం మీద విచారం తాండవిస్తోంది. మీకొక రహస్యం చెబుతాను. ఇది కలియుగం. చర్మచక్షువులకు దైవస్వరూపాలు కనిపించవు, కనిపించకూడదు. నేను దైవాంశ సంభూతుణ్ణి. ఈ యుగధర్మాన్ని అనుసరించి అదృశ్య రూపంలో మహేంద్రగిరి మీద ఉంటాను. గురుదేవ, పరశురామపురంగా పేరు పొందే ఈ పావన ప్రదేశంలో మీకు ఒక ఆలయాన్ని నిర్మించి విగ్రహ రూపంలో నిత్యము మీ దర్శనం చేసుకుంటాం. అనుమతి ప్రసాదించండి, అకృతవర్ణుడు ప్రార్థించాడు. అలాగే, మీ ముచ్చటను కాదనలేను, పరశురాముడు చిరునవ్వుతో అన్నాడు. అకృతవర్ణ, భవిష్యత్తులో నేను ప్రతిష్ఠించిన మాణిక్య వరదరాజస్వామికి ఆలయం ఏర్పడుతుంది. ఈ దండకారణ్యం జనావాసాలతో నిండిపోతుంది. ఆ ప్రజలను పాలించే పాలకులు ఆలయం నిర్మిస్తారు. ఆలయ నిర్మాణం గురించిన ఆలోచన మీకు అవసరం లేదు. చిత్తం, అకృతవర్ణుడు నమస్కరిస్తూ అన్నాడు. మీ అందరికీ శుభం కలుగుతుంది. మాణిక్యవరదుడి సేవలో తరించండి. నేను వెళ్తాను. శిష్యులు అశ్రువులు కారుస్తూ ఒక్కొక్కరే వచ్చి భగవాన్ పరశురాముడికి పాదాభివందనం చేస్తున్నారు. అకృతవర్ణుడు చివరగా వచ్చి ఆయన పాదాల మీద తల ఆంచి ఏడుస్తూ ఉండిపోయాడు. పరశురాముడు కిందికి వంగి అతన్ని లేవనెత్తి వాత్సల్యంగా చూశాడు. అకృతవ్రణ, విచారించకు. జీవులకు సంయోగం ఎంత స్వాభావికమో వియోగమూ అంతే స్వాభావికం. నువ్వు కోరినప్పుడు నీకు స్వప్నం దర్శనం ఇస్తూ ఉంటాను.
అకృతవ్రణుణ్ణి ఓదార్చి పరశురాముడు శిష్యులందరినీ చిరునవ్వుతో కలయి చూశాడు. అశ్రువులు నిండిన శిష్యుల కళ్ళు వాళ్ళ ఆప్యాయతను చూపిస్తున్న అద్దాల్లా ఉన్నాయి. మెల్లగా వెనుదిరిగి అడుగులు వేస్తున్నాడు అకృతవ్రణుడు. ఆయనకు పరశువును, ధనువును, అమ్ముల పొదిని అందించాడు. పరశురాముడు తూర్పు దిశగా గంభీరంగా అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. ఆయన భుజం మీద పరశువు ఎండలో దగదగ మెరుస్తోంది. అశ్రువులు కార్చుతూ శిష్యులందరూ చేతులు జోడించి ఆయననే చూస్తున్నారు. ఠీవిగా నడుస్తున్న భగవాన్ పరశురాముడు అడుగులు వేస్తూనే అంతర్ధానమయ్యాడు. అగ్రతో చతురో వేదాః పృష్ఠతో సశరం ధనుః ఇదం బ్రహ్మం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి. అకృతవ్రణుడు ఉద్రేకంతో శ్లోకం పఠించాడు. శిష్యులందరూ అందుకొని బృందగానంలో ఆ శ్లోకాన్ని పఠిస్తున్నారు. పరశురామ క్షేత్రంలో పరశురామ శ్లోకం వినిపిస్తోంది. నిర్వికల్పానంద కథనం ముగించి చిరునవ్వుతో చూశాడు. గురువుగారు, దండకారణ్యంలో పరశురామ క్షేత్రం ఇప్పటికీ ఉందా? విమలానందుడు ప్రశ్నించాడు. ఎందుకు లేదు నాయనా, ఉంది. పరశురామపురం అనే పట్టణం కూడా ఉంది. అయితే దాని పేరు మారిపోయింది. ప్రస్తుతము ఆ పట్టణం పేరు పుంగనూరు. పుంగనూరు తిరుపతి క్షేత్రానికి పడమరగా చిత్తూరు జిల్లాలో ఉంది. అక్కడ పరశురాముడు ప్రతిష్ఠించిన మాణిక్య వరదరాజస్వామి వారి సన్నిధి ఉంది. భగవాన్ పరశురాముడి శిష్యులు ప్రతిష్ఠించిన పరశురాముడి సన్నిధి ఉంది. కాలక్రమాన ఆ ప్రాంతాన్ని పరిపాలించిన చోళరాజులు మాణిక్య వరదరాజస్వామి వారికి, పరశురాముడికి ఆలయాలు నిర్మించారు. భగవాన్ పరశురాముడి అనుశాసనం చరిత్రగా మారింది. ఆనాటి నుండి ఈనాటి దాకా పరశురామ క్షేత్రమైన పుంగనూరులో పిడుగు పడలేదు, అగ్ని ప్రమాదము సంభవించలేదు. గురువుగారు, మనం పుంగనూరు వెళ్ళి భగవాన్ పరశురాముడిని, ఆయన ప్రతిష్ఠించిన మాణిక్య వరదరాజస్వామి వారిని దర్శించుకుందామా? శివానందుడు ఆసక్తిగా అడిగాడు. రేపే మన ప్రయాణం పరశురామ క్షేత్రానికి, నిర్వికల్పానంద నవ్వుతూ అన్నాడు. భగవాన్ పరశురామార్పణం అన్నాడు చేతులు జోడించి. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.